జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం స్వాతి నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ స్వాతి నక్షత్రము నాలుగు పాదాలు కూడా తులారాశిలో ఉంటాయండి. స్వాతి నక్షత్రానికి అధిపతి రాహువు, రాశికి అధిపతి శుక్రుడు. ఈ స్వాతి నక్షత్రంలో పుట్టినటువంటి వారు మంచి ఆలోచన కలిగి ఉంటారు, మంచి ఆకర్షణీయంగా ఉంటారు, స్వాతంత్రంగా ఉండడానికి ఇష్టపడతారు. ఏ పనిలోనైనా కానీ తప్పులు ఎత్తి చూపేటువంటి తత్వం కలిగి ఉంటారు. అందరితో కలిసిమెలిసిపోయేటువంటి స్వభావం కలిగి ఉంటారు. పేరు ప్రఖ్యాతలు కలిగి ఉంటారు. కష్టజీవి అని చెప్పుకోవచ్చును. తల్లిదండ్రులంటే గౌరవం ఎక్కువగా ఉంటుంది. మంచి ఆహార ప్రియులని చెప్పుకోవచ్చును. మతాభిమానం మెల్లిగా ఉన్నా దాన్ని ఎక్కువగా పట్టించుకోరు. తెలివి ఎక్కువగా ఉంటుంది. ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది. ప్రభుత్వ సంబంధం కలిగి ఉంటారు. ఈ స్వాతి నక్షత్రంలో పుట్టినటువంటి వారు చూడ్డానికి నిదానంగా ఉండి పైకి ఎదుగుతూ ఉంటారు. ఒంటరిగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ స్వాతి నక్షత్రంలో పుట్టినటువంటి వారు మొదటి పాదంలో పుట్టినటువంటి వారు మంచిగా మాట్లాడేటువంటి శక్తి కలిగి ఉంటారు. మాటకారి అని చెప్పుకోవచ్చును. ధైర్యము కలిగి ఉంటారు. సైన్స్పై ఆసక్తి కలిగి ఉంటారు. ఈ స్వాతి నక్షత్రం రెండవ పాదంలో పుట్టినటువంటి వారు నిజం మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటారు. రహస్యంగా పనులు చేయడం ఇష్టప ఇష్టము. సంతోషకరమైనటువంటి జీవితం గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ స్వాతి నక్షత్రం మూడో పాదంలో పుట్టినటువంటి వారు పేరు ప్రతిష్టలు ఎక్కువగా ఉంటాయి. చెడు స్వభావం కలిగి ఉంటారు. తెలివైన వారు అని చెప్పవచ్చును. వ్యాపారవేత్త అవుతారు. డబ్బు సంపాదిస్తూ డబ్బు సంపాదనకు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక స్వాతి నక్షత్రం నాలుగో పాదంలో పుట్టినటువంటి వారు తెలివైన వ్యక్తి అని చెప్పవచ్చును. అందమైన రూపం కలిగి ఉంటారు. అందమైనటువంటి వస్తువులంటే ఇష్టపడుతూ ఉంటారు. అందరిపైన ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఇదండి ఈ స్వాతి నక్షత్రం గురించి. మరలా విశాఖ నక్షత్రం గురించి మరలా తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.